ఏమేరమ్మా, ఏమే ఏం కచ్చిరమ్మా జోకు?
ఏమో దోపిడీస్తూనే ఉండబట్టే మాకు బాగా ఇస్తలేము. మిల్లు దొరుకుతలేదు, ఇల్లు దొరుకుతలేదు, దొరుకుతలేదు.
ఏమే స్వామి, నువ్వేనా అమ్మా?
ఇక్కడ మా ఊరు
ఇప్పుడు ఆ అమ్మాయి ఏం సుజాత ఏదో వస్తుంది కదా,
వచ్చింది పెయిన్ అని చెప్పి.
ఎంత కొట్టాలమ్మా? రామ్మా సుజాత, రామ్మా. ఎంత ఉందమ్మా? ఎంత దాకా ఉండొచ్చు? 17 ఉండేది 11.6 ఉన్నది.
అంత ఎండ పెట్టి నూకలైపోతుంది సార్ ఇది.
ఆ తల్లి, నేను ఇంత చదువుకున్నా కొత్త కాకున్నా కానీ కాదురమ్మా. చూడు తల్లి, 11.6, 17 దాకా ఉండొచ్చు స్వామి. నిజం అబద్ధమే? దా అన్న, దా స్వామి చూడు.
ఇక అదే బోల్పాల లెక్క అయింది సార్, రైతుకు ఇయ్యడు మొత్తం నష్టమే.
11.6 11.6 ఉన్నది, 17 దాకా ఉండొచ్చు.
సంచులలో పడతలేవు సార్, సంచులలో పడతలే వాళ్ళు ఇచ్చే సంచులలో. తెలిస్తే మొత్తం బూగ బూగ అయిపోయాయి.
బోల్పాయలు దెక్కైనాయి.
బోల్పాల లెక్క అయిపోయింది.
ఎట్లా అమ్మా అంటున్నా, మనము కమిషన్ తీసుకుంటున్నాం. నీకు అది తెలుసా? రైతు మనం ఎట్టి చేస్తలేము, రైతుకు ఎట్టి చేస్తలేము. ప్రభుత్వం ఏదైతున్నదో వరి ధాన్యం సేకరణకి ఏదైతుందో మనం మీకు ఎంత కమిషన్ ఇస్తారు?
క్వింటల్కి 12 రూపాయలు
క్వింటల్ 12 రూపాయలు కమిషన్ వస్తున్నది. తెలుసా మీకు రైతులకు అందరికీ?
sir. Sir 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 32 commission వస్తుంది.
అందరికీ తెలియదు సార్.
నేను ఖర్చులో చెప్పాను. సారీ సార్, మిస్టేక్ అయింది
32 వస్తుంది. ఇంకా చెప్పు, సత్యవంతురాలు ఉన్నావు నువ్వు.
సార్.
లే సత్యవంతురాలు.
12 మర్చిపోయినా
కరెక్ట్ చెప్పినావు, కరెక్ట్ చెప్పినావు రమ్మా నువ్వు. నేను తప్పు కొడతలేను నేను.
నేను ఖర్చు లేదనుకోని కైకలు.
ఇది రైతులకు తెలియదు.
తెలియదు మరి.
రైతులు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు మనకి ఎట్టి చేస్తున్నారు అనుకుంటున్నారు మీరు. ప్రతి క్వింటల్ వెనుక 32 రూపాయలు కమిషన్ వీళ్ళ మహిళా సంఘాలు ఈ అమ్మాయి చేతికి పోతున్నాయి. దానిలో 12 రూపాయలు అమ్మాయి ఖర్చు వస్తున్నది. అమ్మాయికి 12 రూపాయలు ఖర్చు వస్తున్నది అంటే ఇంకేదో మిగులుతున్నది?
20 మిగులుతాయి సార్.
20 మిగులుతున్నది. క్వింటల్కి 20 మిగులుతుందా లేదా?
క్వింటల్ మీద, క్వింటల్ మీద.
ఆ 20 ఇంటూ ఎకరానికి 20 క్వింటల్ అంటే 20 ఇంటూ 20 400 రూపాయలు. మరి ఇక ప్రభుత్వం మన కోసం ఏదైతుందో ఇంత కష్టపడుతుంటే వీళ్ళు పనిచేసేటోళ్ళు ఏదైతుందో కమిషన్ తీసుకుంటారు. మళ్ళీ ఉల్టా ఏదో లారీోడు లారీోడు వాడు పడతాడు, మిల్లోడు మిల్లోడు దోస్తాడు,
అందరు దోశలు ఎక్కువ అక్కడ.
సార్ లేట్ అయితే తాడు కట్టడానికి పైసలు పడుతుంది సార్.
మిల్లోడు మిల్లోడు దోస్తాడు.
తాడు కట్టిన.
తాడు రావడానికి 100 రూపాయలు అడుగుతారు సార్ ఆడు.
మిగిలిన జోకంగా ఇట్లా పోసినట్లు కూడా మేము ఇయ్యండి, మేము పోసుకోమంటారు.
ఇప్పుడు మిగిలిన 1000 రూపాయలు 500.
అది మా
కాపూర్లో ఉన్నారు సార్ అప్పటికెళ్ళి. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ సుజాత అంటే ఆమె కూడా వచ్చింది. సిన్స్ 19th వెళ్ళి వాళ్ళ 26th sir. ఇవాళ 7 డేస్కి వెళ్ళి ఇక్కడ పేమెంట్ లేదు, జోకులు లేదు. 7 రోజులు అయ్యి సార్ అంటే జోకులు లేక. కారణం ఏంటంటే వాడు శివమణి మైతాపూర్ వాడు రైస్ మిల్ అట, వాడు అన్లోడ్ చేసుకుని అంటాడు. ఇప్పుడు మనం మీరు ఇంత కష్టపడుతున్నారు సార్, మీరు అడ్మినిస్ట్రేషన్ ఎవరు తేవాలి సార్ అంటున్నాను నేను. అంటే మరి అడగండి, సెంటర్ వాళ్ళని అడగండి.
Incoming call from Jeevan RTLB identified by Truecaller.
మరి రైతులు నాకు నేను ఫోన్ చేసి కోపం చేస్తే నేను ఇలా పరిగెత్తుకొచ్చిన. ఆయన సత్య నరహరి ఏదో పేరున్నది సార్, ఆయన పేరు నరహరి అమ్మ, నరహరి ఉంది ఆయన పేరు సార్. ఆయన వాళ్ళు ఏదో లీవులు ఉన్నట్టున్నాడు. ఆయన మొత్తానికి is following, లేని మాట అనకూడదు, is following. ఆయన చెప్తేనే ఈ అమ్మాయి వచ్చింది. మళ్ళా నేను పొద్దున్న 4 సార్లు మాట్లాడిన ఆయనతోని.
సరే.
వాళ్ళు ఎవరు సార్ మాట్లాడుకుంటానికి? మనం బాధ్యత తీసుకోవాలి సార్. సార్ మీరు పంపిస్తా అంటే అన్లోడ్ చేపిస్తానికి ఎందుకు పంపరు సార్? మరి నాకు తెలియదు సార్. ఇప్పుడు దయచేసి వారం రోజులకి జోకనందుకు ఎవరు బాధ్యులు? అది నిజమే సార్. అదంతా మీ అడ్మినిస్ట్రేషన్ ఇదంతా రోజు రోజు పర్యవేక్షించుకోవడం, దీని మీద మానిటరింగ్ ఆఫీసర్ అయితే ఎంఆర్ఓనో ఎవరో ఎంపీ ఏపీఎమ్మా ఎవరో అయితే ఉంటారు కదా సార్. మరి ఆ ఏపీఎం ఏదైతుందో వారం రోజులు వడ్లు దూకకుంటే is it not his duty to bring it your notice or to PD notice? మా అది చేస్తున్నారు. ఒక కట్కాపుల సమస్య ఎందుకు వస్తుంది సార్? ఇప్పుడే జోకు నువ్వు స్టార్ట్ చేయమని చెప్పండి, అమ్మాయి వచ్చింది జోకు స్టార్ట్ చేయమని చెప్పండి సార్. ఇప్పుడు ఈ సమస్య ఇంకోటి ఏమొచ్చేసారంటే ఆ బీహార్లో లేబర్ ఏదైతున్నారో నేను వారం రోజులకు పోయి తినుకోవడం అంటే మాకు కైకిలేట్ గిట్టుబాటు అయితే వాడు వెళ్ళిపోతా అంటున్నాడు. పాప వాళ్ళు ఏదో రోజు 1000 రూపాయలు సంపాదించుకోవాలి సార్. వాళ్ళు వాళ్ళ కూలీ లేక వారం రోజులు తినకుండా పంటే వాడు ఆడ ఊళ్ళో పెన్లా ఊకుంటా సార్. వాడు ఉంచాడు భద్రత కోసం దేశం కానీ దేశం వచ్చినాడు. Thank you sir. అది నాకు మూమెంట్ స్టార్ట్ చేయండి సార్. ఇవాళ లారీ ఇప్పుడు ఏం చేశారంటే ఒక 1000 ఇంకోటి మర్చిపోయినా సార్ మీకు నేను, ఈ కొత్త సంచులు వీళ్ళు అద్దంటున్నారు మిల్లర్లు. మరి పాత ఏం పంపించలేరు సార్. ఇప్పుడు మిల్లోడు ఏమంటాడట అంటే ఈ వాడు నాకు కొత్త అయితే నేను తీసుకోను, మళ్ళీ ఏదో దాన్ని ఎక్స్చేంజ్ చేసిన ప్రాబ్లం అవుతుంది, నాకు పాత సంచులు కావాలంటాడు.
మనం డైరెక్ట్ పాత సంచులు ఇస్తే అయిపోతుంది కదా సార్. ఏదో చేసి ఆ సంచుల ప్రాబ్లం కూడా సార్ట్అవుట్ చేయండి సార్. సీ that ఇవాళ సాయంత్రం నా లెక్కలు చూపెట్టండి. కట్కప్పులు ఎన్ని దోకుడైనాయి, ఎన్ని మూమెంట్ అయినాయి, మళ్ళీ రేపు ఈ తోడు లేకుండా చూడండి సార్ దయచేసి.
చెప్పే
అది ఈ మూమెంట్ రెగ్యులరైజ్ అవుతారు చూడండి sir.
తెలియదు మరి.
Thank you sir, thank you.